Department right from the beginning, forest staff వాళ్ళ ఫ్యామిలీస్ని అన్నీ వదిలిపెట్టేసి అడవి
సహాయ అటవీ బీట్ అధికారి అనే ముగ్గురిని అటవీ నేరస్తులను పట్టుకునే క్రమంలో దుండగులు అటవీ బీట్ అధికారి చిత్తూరు ఈస్ట్ డివిజన్కి చెందినవారు. వీరు జూలై 12, 2011 తారీఖున వీరు విధికి సంబంధించిన స్టాఫ్. వీరిని డిసెంబర్ 15, 2013 తేదీ తారీఖున విధి నిర్వహణలో సెప్టెంబర్ 23, 1992వ తారీఖున మార్కాపురం డివిజన్కి సంబంధించి
స్మగ్లర్లు ఇతని మీద దాడి చేసి చంపడం జరిగింది.
మన అటవీ సంపద అయినటువంటి ఎర్రచందన అడవులను కాపాడటంలో భాగంగా అటవీ సిబ్బంది స్మగ్లర్ చేతిలో చనిపోవడం బాధాకరం. స్మగ్లర్లను ఉక్కుపాదంతో అణచివేయడానికి మా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. విలువైన అటవీ సంపదను కొల్లగొట్టడానికి ప్రయత్నించే స్మగ్లర్లను ఎదుర్కోవడం కోసం మరియు విధి నిర్వహణలో సిబ్బంది ఆత్మరక్షణ కొరకు వారిలో ధైర్యం కల్పించుటకు ఈ ప్రభుత్వం ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న అధునాతన ఆయుధాల కొనుగోలు మరియు సరఫరాను వేగవంతం చేసి గత సంవత్సరం మన మన వన మహోత్సవం కార్యక్రమంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి 1939 సంవత్సరం నుండి 2020 సంవత్సరం వరకు 22 మంది అటవీ రక్షణ నిధులు అసలు బాసినారు. వాటి
అటవీ అమరవీరుల దినం సందర్భంగా అటవీ పరిరక్షణ కోసం, వన్యప్రాణి సంరక్షణ కోసం సుప్రీం సాక్రిఫైస్ చేసినటువంటి మన సిబ్బందికి నివాళులు అర్పించడానికి మనందరం కూడా ఇక్కడ ఈరోజు అసెంబ్ల్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. 22 పీపుల్ అంటే 22 మంది, అంటే ఇంక్లూడింగ్ అవుట్సోర్సింగ్ స్టాఫ్, ఇన్హాస్పిటబుల్ కండిషన్స్లో పనిచేస్తూ స్మగ్లర్స్ దాడిలో మోస్ట్లీ స్మగ్లర్స్ దాడిలో చనిపోయిన మన కొలీగ్స్, మన సిబ్బంది అందరికీ కూడా ఘనమైన నివాళులు అర్పించడం అంటే మనకి మనము రీడెడికేట్ చేసుకొని మన విధి నిర్వహణలో సిన్సియర్గా పనిచేయడమే చాలా పెద్ద ఘన నివాళి. ఈ సందర్భంగా 2-3 విషయాలు ఒకటి చెప్పదలుచుకున్నాను నేను. కొన్ని విషయాల్లో అటవీ సిబ్బంది చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వడంలో కానివ్వండి, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వడంలో కానీ కొంత జాప్యం జరిగింది. కొన్ని విషయాల్లో చాలా వరకు అవన్నీ రీడ్రెస్ చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడైనా రిమోట్ కార్నర్లో ఎక్కడైనా ఏ సిబ్బందికైనా కూడా చనిపోయిన వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకా కష్టం కానీ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఫాస్ట్ ట్రాక్ చేసి ఇమీడియట్గా అడ్రస్ చేయడానికి హెడ్ క్వార్టర్స్లో అంటే పీసీసీఎఫ్ ఆఫీస్లో ఒక స్పెషల్ మానిటరింగ్ సెల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. దానికి ఒక డెడికేటెడ్ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా కూడా అంటే it's an appeal I'm making to all the people and all the gazetted officers, non gazetted officers, executive and ministerial. మీ నోటీస్కి ఏదైనా వచ్చినా కూడా చనిపోయిన వాళ్ళ పిల్లలకి ఫలానా ఇబ్బంది ఉంది అని మీ నోటీస్కి వచ్చినా కూడా bring it to my notice or kindly bring it to the notice of the special monitoring cell. So this is one appeal I'm making. The second, police డిపార్ట్మెంట్లో ఉన్న వెసులుబాటు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ ఎవరైనా చనిపోతే వాళ్ళకి వచ్చే insurance benefits and other benefits కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా అట్లాంటి స్కీమ్ ఒకటి తీసుకురావాలి అనేది ఒక అపీల్ అయితే ఒకటి రావడం జరిగింది from service associations. And from this dais I'm just మీ అందరికీ చెప్పేది ఏంటంటే we have our special CS who is a humanist, who is decisive and is very fast. Sir, we will be submitting a proposal to the government, sir. This called Bhadratha scheme, wherein we will be paying some insurance premium to some identified insurance company. In the event of unfortunate incident where our people lose life, their family will be taken care of with the insurance claim that will come to them, sir. So we will be formulating a proposal, sir. We have already had a preliminary discussions with some banks and insurance companies. So we'll form up those proposals and we'll get back to you, sir. And with your support, the many people who are working in the inhospitable conditions, they will be benefited. ఇంకొక విషయము, ఫీల్డ్ లెవెల్లో అంటే డివిజన్ లెవెల్లో కానివ్వండి, సర్కిల్ లెవెల్లో కానివ్వండి, ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలకి compassionate appointment is a scheme available and approved by the Government of India. With the minimum possible delay, with the minimum possible delay, whoever is eligible to get employment, వాళ్ళకి జాబ్ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒకటి రెండు విషయాల్లో నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత కూడా చూశాను నేను, అన్అవాయిడబుల్ డిలేస్ అయితే జరగడం చూశాను నేను. సో అట్లాంటిది ఎక్కడ కూడా పిల్లలకి ఉద్యోగం ఇచ్చే విషయంలో కానీ, వాళ్ళ రిటైర్మెంట్ కాదు, డెత్ బెనిఫిట్స్ ఇచ్చే విషయంలో కానీ we have to walk that extra mile.
అది చేసి వాళ్ళకి, because they made the supreme sacrifice in protecting the forest and wildlife, and this is the ఇంతకంటే ఘనమైన హోమేజ్ మనం పే చేయగలిగేది ఏమి లేదు. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకొని, and government are also very very cooperative. ఎందుకంటే any pending issue that is brought to the notice of the government and especially our special CS, the things are getting addressed, things are getting resolved and GOs and memos are being issued. So ఇంతకంటే మంచి అవకాశం లేదు. సో భద్రతా స్కీమ్ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం sir. Kindly help us in getting it through, sir. So thank you very much.